Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి రెండు వందల యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు బెంగళూరు హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఆల్రెడీ మనకి ఇక్కడ కనబడుతున్న రాజాపూర్ టౌన్ ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడే మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, మనకు టౌన్ మొత్తం కనబడుతుంది బ్యాక్ సైడు. సో ఇక్కడి నుంచి హైవే కరెక్ట్గా వన్ కిలోమీటర్ ఉంటుంది. సో అయితే ఈ వెంచర్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఇచ్చారండి. ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు బ్యాక్ సైడ్ కనపడేది రాజాపూరు. అక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్, ఐదు కిలోమీటర్లు వెళ్తే మనకి ఇక jadcherla వస్తుంది. అలానే ఇటు ఒక పది కిలోమీటర్లు వెళ్తే రీజనల్ రింగ్ రోడ్డు, వన్ అవర్లో అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా రీచ్ అయిపోవచ్చు. సో అయితే ఇది ఒక గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇందులో మనకు రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు మొత్తం కూడా అవి ఇరవై ఐదు నలభై ఐదు సైజులో ఉంటాయి ముప్పై ఫీట్ల రోడ్డుకి. అంటే మొత్తం డైమెన్షన్స్ చూసుకుంటే మనకు రోడ్డు ఫేసింగ్ యాభై వస్తుంది, పొడవు నలభై ఐదు ఉంటుంది. మీకు ఒకసారి ఇప్పుడు మన ప్లాట్ పొజిషన్లు అనేటివి చూపిస్తాను, క్లియర్గా చూడండి. మీకు అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి మనకు ఈడొక స్టోన్ కనబడుతుంది. ఇది వచ్చేసి ఇరవై ఐదు నలభై ఐదు ఒక ప్లాట్ అనమాట. దీని పక్కది ఇరవై ఐదు నలభై ఐదు ప్లాటు. సో మొత్తం చూసుకుంటే ఇట్లా రోడ్డు ఫేసింగ్ యాభై ఉంటుంది, పొడవు నలభై ఐదు ఉంటుంది. మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట. మంచిగా మీరు చూడండి, దగ్గరనే ఫంక్షన్ హాల్ కూడా ఉంది, అక్కడ ఒకటి ఫంక్షన్ హాల్ కూడా కట్టారు. సో ఇక బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఎస్ఈజెడ్ కూడా కనబడుతుంది లాంగ్ డిస్టెన్స్లో. సో చెట్లు ఉండడం వల్ల మనకి ఎస్ఈజెడ్ కనిపిస్తలేదు ఫ్రెండ్స్. సో ఇది మొత్తం కూడా ఏంటంటే టౌన్కి బెంగళూరు హైవేకి పక్కనే ఉండడం వల్ల మంచి ఫుల్ మంచి డిమాండ్ అయితే వస్తుంది. ఇక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తక్కువ బడ్జెట్ ఉంది ఇది, వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.